రాజపాలెం, రంగిపాలెం రెండు చేస్తున్నాం సార్. ఆయన చెప్తే
నమస్తే సార్.
సార్, ఎమ్మెల్యే సార్ మాట్లాడు రమేష్ గారు.
ఆ.
రమేష్ గారు నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
సౌత్ రాజుపాలెం ఆమంచర్ల నెయ్యి.
ఆమంచర్ల ఓకే సార్. ఆమంచర్ల మన్నార్పాడు సార్.
సౌత్ ముప్పై సౌత్ రాజుపాలెం లేదా ఆమంచర్ల మన్నారపాడు.
ఆ, నాది కాదు సార్. ఆ, మన్నార్ సార్. ఒక
ఎంతవరకు వచ్చి ఎంతవరకు వచ్చాయమ్మా?
ఇక ట్రాన్స్ఫార్మర్ ఛార్జ్ చేయాలి సార్. ట్రాన్స్ఫార్మర్ పెట్టాము.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయిపోద్ది?
అయిపోతుంది. ఒక ఒక టెన్ డేస్ అయిపోతుంది సార్. మొత్తం ఛార్జ్ చేస్తాం సార్.
టెన్ డేస్లో కంప్లీట్ చేసేస్తాం.
ఆ, దేవస్థానం అయిపోయింది, మేము చేసి ఛార్జ్ చేస్తాం.
ఓకే ఓకే. దేవరపాడు అయిపోయింది తెలుసు, నాకు ఐడియా ఉంది. ఆమంచర్ల టెన్ డేస్లో అయిపోద్ది.
ఆమంచర్ల మన్నార్పాడు రెండు సార్.
ఓకే, మన్నారపాడు రెండు.
Thank you.
Ramanareddy sir, కొండలపూడిలో పుట్టేపాలెం.
Ramanareddy గారు
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే. మీది కొండలపూడి
పొట్టేపాలెం సార్.
పొట్టేపాడు ఎంతవరకు వచ్చింది?
Pottepalem ninety percent pole erection అయిపోయింది.
ఓకే
ఆ, లైన్ లైన్ స్ట్రింగింగ్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ అయింది సార్.
ఓకే
మొత్తం ఆ, పంచాయతీకి పన్నెండు ట్రాన్స్ఫార్మర్స్ వస్తున్నాయి.
ఓకే. మొత్తం ఇప్పుడు పొట్టేపాడు కొండలపూడి ఇప్పుడు పొట్టేపాడు ఎప్పుడు కంప్లీట్ అవుద్ది?
పొట్టేపాలెం ఇంకో ట్వంటీ డేస్ అయిపోతుంది సార్.
పొట్టేపాడు ట్వంటీ డేస్ అయిపోద్ది.
ఆ,
కొండలపూడి
ఇది ఎప్పటి నుంచి పోల్ ఎలక్షన్ స్టార్ట్ చేస్తాను కానీ నేను వర్షం పడిపోయి బురద అయింది సార్. ఇది బుధవారం బుధవారం నుంచి అట్లా స్టార్ట్ చేస్తాను పోల్ ఎలక్షన్.
okay, no problem no problem. బుధవారం స్టార్ట్ చేస్తాం.
అవును సార్, అవును sir.
జాగ్రత్త జాగ్రత్త రమణారెడ్డి గారు.
Okay okay sir, thank you sir.
మేఘాలు లేకున్నా నా పైన ఈ వాన ఆ గాలి వీసే నీ వల్లే.
హలో శ్రీనాథ్ గారు, ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నారు.
సార్
శ్రీనాథ్ గారు
సార్ నమస్తే సార్.
నమస్తే. నమస్తే. మీది ఎంతవరకు వచ్చింది మీ ఏరియా?
సార్ ఉన్నాను సార్, మా మేస్త్రికి సార్ మీ డీటెయిల్గా చెప్తాను. ఎమ్మెల్యే గారు.
హలో, నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
ఎంతవరకు వచ్చిందమ్మా?
Sir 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 మూడు రోజులు అయితే పూర్తి కంప్లీట్ ఫుల్ షేప్ అయిపోయింది సార్.
మూడు రోజులు ఫుల్ షేప్లో అయిపోతుంది.
అంటే లెవెన్ కే వరకు అయిపోయింది సార్. సార్ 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 అదే లెవెన్ కే వరకు అయిపోయింది సార్.
లెవెన్ కే అయిపోయిందా? ఓకే
కాకపోతే మన జంతాల్లో డీటీఆర్లు ఉన్నాయి సార్, ఒక రెండు డీటీఆర్లు.
ఓకే
మా ఏపీ గారు టీ గారు రోజు తిరుగుతున్నారు ఇక్కడ సరదా అంటే సార్ సార్ అట్లా చేసి అట్లా సార్ అని చెప్పన్నాము. ఒక రెండు మూడు రోజులు అయితే ఫుల్ షేప్ అయిపోయింది sir.
okay thank you thank you thank you.
అదే సార్, మీరు ఓపెన్కి వస్తారు సార్?
అర్థం కదా?
సార్ మీతో మా ఒంగోలు మీరు ఓపెన్కి వస్తారంటే మీతో ఫోటో దిగాలి సార్ మా కోరిక.
అట్లే తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
అదే మాది ఒంగోలు సార్, మాది DJ batch.
Okay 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 okay.
అదే అదే.
రమేష్ బాబు గారు నమస్తే, ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నారు.
సార్ నమస్తే సార్.
రమేష్ బాబు.
రమేష్ గారు, మీ ఏరియాలో ఎంతవరకు వచ్చింది?
సార్ సార్ నమస్తే సార్. సార్ మాది ఒక మన మీ మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక అరవై పోల్స్ వచ్చాం సార్.
అరవై పోల్స్.
ఒక ఐదు ఆరు కిలోమీటర్లు లైన్ లాగాం సార్.
ఓకే
ఒక ఐదు ట్రాన్స్ఫార్మర్ దిమ్మెలు కట్టున్నాం సార్.
ఓకే. ఇప్పుడు లోపల అవుతుందంటారు మొత్తం?
సార్ ఇది దీని వరకు అయితే ఇంకో ఒక వన్ మంత్ లోపల అయిపోతుంది సార్ మొత్తం మాది.
మొత్తం నీ కింద ఉండే అల్లీపురం కానీ నార్త్ రాజుపాలెం కానీ.
ఆ నార్త్ రాజపాడు నాది కాదు సార్, నాది అల్లీపురము. అల్లీపురం సపరేట్ మీద ఉండేది సార్, పెంచల్కూరు
Sorry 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 south Rajupalem. South Rajupalem S C colony ఉందా
సార్? అదేమో నాకు తెలియదు సార్, నాకైతే చూపించలేదు. నాకు అల్లీపురం ఒకటి చూపించారు, అల్లీపురం కంప్లీట్ అయిపోయింది.
నీకు?
పోతే గుడపలపాడు ఒకటి ఉంది, పెచ్చల్కూరు ఒకటి ఉంది సార్. అవి రెండు ఉన్నాయి సార్ నాకు చూపించినవి.
ఓకే, వన్ మంత్లో కంప్లీట్ చేస్తావు.
అయిపోతుంది సార్.
సరే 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 సరే. అల్లి అల్లీపురం కంప్లీట్ అయిపోయిందా?
అట్లాగే సార్, నమస్తే సార్. అయిపోయింది సార్, అయిపోయింది సార్.
ఓపెనింగ్ పెట్టుకోవచ్చా?
అల్లీపురం అంటే ఇప్పుడు మన మన ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్, జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ ఇంటి మీద ఒక వీధి చూపించారు సార్, రెండు వీధులు.
అవును. ఓకే ఓకే
ఆ రెండు వీధులు ట్రాన్స్ఫార్మర్ పెట్టేసి ఛార్జ్ చేశాం సార్.
ఓకే. మిగతాది
మిగతాదంటే ఇంకా అక్కడ అల్లీపురంలో ఇంకేం లేదు సార్ ఆ పక్కన.
ఇంకేం?
పోతే లోపల గుడిపల్లి కూడా ఆ ఏరియాలో ఉన్నాయి సార్.
సరే సరే, అయిన తర్వాత ఓపెనింగ్ పెట్టుకుందాం ఒకసారి.
అట్టే సార్, అట్టే సార్. సరే సార్, నమస్తే.
ఇంకెవరున్నారు?
ఉదయ్ కుమార్ దీనికి ఎన్ఆర్ ఎన్ఆర్ ఎన్ఆర్పేట అంటే ఎన్ఆర్పేట టాప్లో బాటమ్ పదమూడు రెండు. ఉదయ్ కుమార్ గారు ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నారు.
ఉదయ్ గారు నమస్తే.
Sir sir నమస్కారం సార్.
మీకున్న ఏరియాలో ఈ కరెంటు పనులు ఎంతవరకు వచ్చినాయి?
సార్ మొన్న మూడు చేసినాం సార్ మీతో మాట్లాడినప్పటికీ.
ఓకే
ఇప్పుడు రెండు ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ చేస్తాం సార్.
ఓకే.
ఆల్రెడీ ప్రాసెస్ చేస్తా ఉన్నాం సార్. పోల్స్ కూడా ఎత్తున్నాం సార్. నలభై పోల్ ఎత్తి పని చేస్తాం
మొత్తం మీ కింద వర్క్ ఎన్ని రోజులు అయిపోద్ది? టోటల్ వర్క్ అంతా?
సార్. ఇప్పుడు ఎస్సీలు ఇప్పుడు సమ్మర్ అయ్యే కొంచెం ఎస్సీ ప్రాబ్లం ఉంది సార్.
నేను నేను కాదన్నా, నేను కాదు
ఇప్పుడు ఇప్పుడు అయిపోద్ది సార్. మనం ఇచ్చిన టైంకి చేస్తాం సార్.
ఇచ్చిన టైంకంటే
మనం ఇప్పుడు సెవెంటీ డేస్ ఏమో చెప్పుకున్నాం సార్.
మీకు ఎన్ని రోజులు స్టార్ట్ ఎన్ని రోజులు అయింది?
స్టార్ట్ అయ్యి ఒక టెన్ డేస్ అయిపోయింది సార్. జరుగుతా ఉంది సార్, బాగానే ఉంది సార్.
ఇంకో టూ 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 మంత్స్ పడుద్ది.
ప్రాసెస్ చేయాలి అయిపోయింది
జూలై ముప్పైకి ఇచ్చేస్తాం.
ఇచ్చాను.
ఓకే.
ఇంకొక ఇద్దరు ఉన్నారు సార్. మస్తాన్ గారు ఎమ్మెల్యే సార్ మాట్లాడుతున్నారు.
హలో మస్తాన్ భాయ్, జర్నీలో ఉన్నారు, కొంచెం ఆపాయి, స్కూటర్ ఆపాయి. మీ కింద మీ కింద కరెంటు పనులు ఎంతవరకు వచ్చాయి? ఎప్పుడు అవుతాయి? కరెంటు వర్క్స్ చేస్తున్నారు మీరు, ఎప్పుడు లోపల కంప్లీట్ అవుతాయంట? వచ్చా క్లోజ్ అయిపోతాయి. ఓకే.
సత్యనారాయణ ఇంకొకరు ఉన్నారు వెంకటరమణ.
ఒకటేనా?
Person you have called is speaking to someone else.
కొంచెం నెక్స్ట్ నెంబర్ కొట్టు అయిపోతుంది.
You can wait or call again.
Ramaiah గారు నమస్తే.
సార్ సార్ నమస్తే సార్.
ఎంత ఎంతవరకు వచ్చాయి మీ కింద కరెంటు పనులు?
Sir sir Mogalapalem start చేశాను సార్.
ఓకే
ఒక ప- ఆ, పదిహేను రోజులు, పదిహేను తారీఖు కల్లా మొగలపాలెం రెండు ట్రా మూడు ట్రాన్స్ఫర్లు ఛార్జ్ అయిపోతాయి సార్.
ఓకే
నెక్స్ట్ సజ్జాపురం, గొల్లకందుకూరు క్లినికల్ ప్లాన్ చేస్తున్నాను సార్ సోమవారం నుంచి.
ఓకే ఓకే
ఆ, ఆ, గొల్లకందుకూరు, సజ్జాపురం జూలై నెల వరకు ఇచ్చేస్తాను సార్.
జూలై ఆఖరికి ఇచ్చేస్తాం.
ఆ, అంతే సార్.
ఓకే, జాగ్రత్త జాగ్రత్త.
సార్ అలాగే, thank you sir, నమస్తే సార్.
సార్ సార్ నమస్తే అండి, ఎమ్మెల్యే సార్ మాట్లాడుతుంది కాకుపల్లి సార్.
సూర్యనారాయణ రెడ్డి గారు, మీ కింద ఎంతవరకు వచ్చి ఉన్నాయి?
సార్ సార్ నమస్తే సార్.
మీ కింద పనులన్నీ కరెంటు పనులు?
సార్ సార్ నాది లింగాయపాలెం, గమల్లపాలెం రెండు విలేజ్లు ఈ వీక్ లో ఇచ్చేస్తాను సార్.
ఓకే
నెక్స్ట్ ఈ కాకుపల్లి కాకుపల్లి స్టార్ట్ చేస్తాం సార్.
ఓకే
ఆ, సార్ తర్వాత ఇది మాదరాజుగూడూరు చెప్తున్నారు సార్. ఆ, ఆ రోజు మనకు మీటింగ్ జరిగినప్పుడు కూడా సార్ అది చాలా పెద్ద సెక్షన్ సార్, నాకు నేను ఒక్కరినైతే దాన్ని ఎగ్జిక్యూట్ చేయలేనని చెప్పున్నాను. డి గారికి సపోర్ట్ అడుగున్నాను సార్.
ఓకే,
డి గారు ఇంకో బ్యాచ్ కూడా అరేంజ్ చేస్తే ఇద్దరం కలిపి ఆ మాదరాజుగూడూరు కూడా మనం అనుకున్న టైంలో చేస్తాం సార్.
సరే సరే సరే
ఆ, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, సార్ కూడా చెప్పున్నాను సార్, సార్కి ఈ విధంగా కమిట్మెంట్ ఇచ్చున్నాము.
సరే.
యాక్చువల్గా మీ వాళ్ళ కంపెనీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయట్లేదు సార్, చాలా అసలు మాకు లాస్ వస్తుంది. కాకపోతే ఇంకా డి గారు ప్రెజర్ తట్టుకోలేక చేస్తున్నాను sir.
నేను మాట్లాడు Company వాళ్ళతో నేను మాట్లాడు.
Okay, thank you.
ఇవాళ కొట్టు పరమ వాళ్ళకి కంపెనీ వాళ్ళకి గారు నమస్తే.
Sir sir నమస్తే సార్.
ఇప్పుడే మీ కాంట్రాక్టర్స్ అందరితో మాట్లాడా, ప్రతి ఒక్కరితో కూడా.
Sir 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 చాలా చాలా ప్రయత్నిస్తున్నారు సార్, నేను చేస్తాను సార్.
తప్పదు కదా, తప్పదు కదా, కొంచెం మీరు కూడా ఫాలోఅప్ చేసి.
Sir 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 నేను రోజు గ్రూప్ పెట్టి కాంట్రాక్ట్ కూడా నేనే మాట్లాడుతున్నా పోతున్నా.
ఓకే,
కొద్దిగా ఇప్పుడు పికప్ పికప్ అవుతాయండి సార్, ఇప్పుడు ఇప్పుడు పికప్ అవుతున్నాయి.
జూలై ఆఖరికి ఇచ్చారు మీరు.
డెఫినెట్ ఇస్తాను సార్, డెఫినెట్ ఇస్తాను sir, Definite definite
okay okay okay. తర్వాత ఆ మాదరాజుగూడూరు అతను ఏమడుగుతున్నాడు అంటే కొంత అడిషనల్ సపోర్ట్ కావాలని అడుగుతున్నాడు.
అలాగే సార్, అలాగే
మీరు ఏదో ఇంకో బ్యాచ్ని పెడతామని చెప్పారండి, ఒక్కడిని చేయలేను సార్ దాన్ని అంటున్నాడు.
అలాగే సార్. నేను మాట్లాడిన చేయమన్నాను అతనికి, నేను నేను మీకు సపోర్ట్ చేస్తాను అంటే సిమెంట్ రోడ్లు మూడు లేన్లు ఉన్నాయి సార్, ఎక్కువ నేను చేస్తానని చెప్పాను.
అది ఒక ప్లాన్ చూడండి. అదే ఏదో చూడండి ఒకసారి దాన్ని చూడండి.
ఎమ్మెల్యే గారు చెప్పారు మనం చేయాలి. అలాగే సార్, సార్ అలాగే
తర్వాత ఏంటంటే కంపెనీ కంపెనీ వాళ్ళను కొంచెం కాంట్రాక్టర్లు సపోర్ట్ చేయమని చెప్పండి.
అలా అంటే అలాగే సార్, నేను కోఆర్డినేట్ చేస్తాను సార్.
అంటే ఓకే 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 ఓకే.
కాంట్రాక్టర్ రోజు రోజు మీటింగ్ పెట్టాను, నేను కోఆర్డినేట్ చేస్తాను చేస్తాను సార్. అలాగే.
కంపెనీ వాళ్ళు
తెలియదు సార్, తెలియదు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలు, ఒకటి రెండు పన్నెండు డివిజన్లు, ఈ యొక్క ప్రాంతాలకి ఇరవై నాలుగు గంటలు నాణ్యమైన కరెంట్ అందించేందుకు త్రీ ఫేజ్ కరెంటు పనులు శాంక్షన్ అయి పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి chandrababu naidu గారి ఆశీస్సులతో ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాలకి, మూడు డివిజన్లకి, ఒక డివిజన్లో ఒక పార్టు, రెండు డివిజన్లు పూర్తిగా మొత్తం మీద ఇరవై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు వ్యయంతో ఈ యొక్క పనులు అత్యంత వేగవంతంగా జరుగుతున్నాయి. ప్రతి వారానికి ఒకసారి సమీక్షలో భాగంగా కాంట్రాక్టర్లతో, అధికారులతో, కింది స్థాయి సిబ్బందితో నేరుగా మాట్లాడుతూ పనులు వేగవంతం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే దేవరపాలెం పూర్తి చేసి ప్రజలకు అందించాం. మరికొన్ని అతి త్వరలో పూర్తవుతాయి. అంతిమంగా జూలై ముప్పై తారీఖు కల్లా జూలై ముప్పై తారీఖు కల్లా అంటే వచ్చే అరవై రోజుల్లో నూటికి నూరు శాతం నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాలు, ఒకటి రెండు డివిజన్లు, పన్నెండో డివిజన్లో ఒక పార్ట్, కొన్ని కాలనీలు, ఇవన్నీ కూడా ఇరవై నాలుగు గంటలు కరెంటు వచ్చే విధంగా త్రీ ఫేజ్ కరెంటుని త్రీ ఫేజ్ కరెంటుని నాణ్యమైన కరెంటుని, ఇది అటు ప్రజలకి, ముఖ్యంగా రైతులకి, చిన్న చిన్న వ్యాపారస్తులకి ఎంతో మేలు చేస్తుంది. ఇంతటి కరెంటు సౌకర్యాల మీద ఇంతటి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అన్ని రకాల ప్రోత్సహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి chandrababu naidu గారికి స్థానిక ఎమ్మెల్యేగా ప్రత్యేకంగా ధన్యవాదాలు.